నారాయణ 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 ఓం.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం.
నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశికాలలో యాభై నాలుగు తిరుక్కల్వనూర్. మూలమూర్తి ఆదివరాహ పెరుమాళ్, తాయారు అంజులైవల్లి నాచియార్, అభయ నాచియార్. విమానం వామన విమానం, తీర్థం నిత్య పుష్కరిణి. ఈ పుష్కరిణి ఇప్పుడు పూజింపబడటం లేదు. సత్యవ్రత క్షేత్రంగా పిలువబడే తిరుక్కల్వనూర్ దివ్యదేశం కామాక్షి అమ్మవారికి ప్రాధాన్యత కలిగిన కంచికామాక్షి అమ్మవారి కోవెల ప్రాంగణంలో ఉంటుంది. నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో అతి చిన్న రూపంలో ఉండి దర్శనమిచ్చే ఏకైక దివ్యదేశం. అమ్మవారికి విడిగా సన్నిధి ఉంటుంది. దేవాసురులు పాలకడలిని మందరగిరి కవ్వంగా చేసి మధించినప్పుడు వచ్చిన హాలాహలం వల్ల స్వామి యొక్క తెల్లని రంగు నల్లగా నిస్తేజంగా మారిపోయింది. ఆ తరువాత పాలకడలి నుండి వచ్చిన లక్ష్మీదేవి బంగారు మేనిఛాయతో అందంగా శోభాయమానంగా ఉండి పెరుమాళ్లను చూసి పరిహాసం చేయటంతో ఆమెకి తగిన విధంగా లేరని పరిహాసం చేశారు. దాంతో పెరుమాళ్ కోపించి ఆమెను అరూపలక్ష్మిగా మారిపొమ్మని శాపమిచ్చారు. మీరు కంచి వెళ్తే ఇప్పటికి కూడా కంచి కామాక్షి అమ్మవారి పక్కన అరూపలక్ష్మిని చూడొచ్చండి. అమ్మవారికి ఇచ్చిన కుంకుమ మనం కాకుండా మనం పెట్టుకోకుండా అరూపలక్ష్మికి రాసి అక్కడ అమ్మవారి పాదాల దగ్గర కుంకుమను ముత్తైదువులు ధరిస్తారనమాట. దాంతో ఆమె అందమంతా కోల్పోయి కామాక్షి అమ్మవారిని వేడుకోగా అమ్మ ఆలయం పక్కన గాయత్రి మంటపంలో ఉండి కామాక్షి అమ్మవారి దగ్గర ఇచ్చే కుంకుమ పెట్టుకోకుండా అరూప లక్ష్మికి ముత్తైదువులు రాసే దాని వలన మళ్ళీ సౌందర్య లక్ష్మిగా మారతారని కామాక్షి తల్లి వరమిస్తారు. లక్ష్మీదేవి కామాక్షి అమ్మవారి అనుగ్రహం మేరకు అలానే చేస్తారు. ఈ లోపల దేవేరికి శాపమొసగిన పెరుమాళ్ లక్ష్మీదేవి లేకుండా తన ఉనికి లేదని భావించి ఆమెను వెతుకుతూ చివరకు ఇక్కడ ఈ ఆలయంలోని గాయత్రి మంటపంలో అమ్మవారిని కనుగొని దొంగ చూపులు చూస్తూ అమ్మవారికి కనబడటంతో లక్ష్మీదేవి ప్రేమతో సంతోషంతో స్వామివారిని కల్వా అని పిలుస్తారనమాట. అంటే దొంగ అని. అందుకే ప్రీతికరమైన దొంగ అనమాట ఈ పెరుమాళ్. దా అందుకోసమే ఈ ప్రదేశాన్ని తిరుక్కల్వనూరుగా పూజిస్తారు. ఈ దివ్య క్షేత్రం కూడా శైవ పూజారులచే శైవ ఆలయంలో పూజింపబడి శివకేశవులకు భేదం లేదని చెప్పే అద్భుత దివ్యక్షేత్రం తిరుక్కల్వనూర్. ఇంకొక స్థల పురాణం ప్రకారం కల్వన్ అంటే దొంగ తమిళంలో అనమాట. జీవాత్మను పరమాత్మలో కలుపుకునే నిజమైన సేవకుడు ఆ పరంధాముడు. నిజమైన వైష్ణవ భక్తులు ఎన్ని సంపదలున్నా కాదని పరమాత్మనిలో ఐక్యమవటానికి ఇష్టపడతారు. అందుకే ఈయన భక్తుల హృదయాలను దొంగిలించే దొంగగా కల్వన్ పెరుమాళ్గా కూడా పిలుస్తారు. మీరు కంచి వెళ్ళినప్పుడు అరూపలక్ష్మిని చూడడం మర్చిపోకండి. కంచి అమ్మవారి కామాక్షి తల్లి పక్కన ఉంటారండి, అడిగితే చూపిస్తారు. అక్కడ కామాక్షి అమ్మవారి దగ్గర ఇచ్చే కుంకుమ మనం పెట్టుకోకూడదు, మనం అరూపలక్ష్మికి ఆ కుంకుమ రాసి మనం పెట్టుకోవాలన్నమాట. అత్యద్భుతమైన దివ్యక్షేత్రం ఈ తిరుక్కల్వనూర్ దివ్యక్షేత్రం.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి, మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.